నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రైల్వే బ్రిడ్జి కోసం కదం తొక్కిన గులాబీలు, కాంగ్రెస్ శ్రేణుల పాలాభిషేకం. మాజీ MLA Korukanti Chander press meet. GM హామీతో ఆందోళన విరమణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎస్సీ సంక్షేమానికి 33,124 కోట్ల నిధులు కేటాయించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు కృతజ్ఞతగా ఈరోజు గోదావరిఖని పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షుడు పంజా శ్రీనివాస్ ఆధ్వర్యంలో వీరి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, మాదరబోయిన రవికుమార్, కాల్వ లింగస్వామి, తిప్పారం శ్రీనివాస్, ఎండి ముస్తఫా, ఆసిఫ్ పాషా, గట్ల రమేష్, నజీముద్దీన్, కొప్పుల శంకర్, ధూళికట్ట సతీష్, బొమ్మక రాజేష్ తదితరులు ఉన్నారు. రామగుండం నగర పాలకంలో పెండింగ్లో ఉన్న పనులు ఎందుకు ప్రారంభించడం లేదో పాలకులు సమాధానం చెప్పాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నారాయణ దాస్ మారుతి, చల్లగురుగుల మోగిలి, కుమ్మరి శ్రీనివాస్, బొడ్డు రవీందర్, రాకం దామోదర్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసినాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలలో ఎలక్షన్ కోడ్ల మూలాన కొన్ని పనులన్నీ కూడా పెండింగ్ అయినాయి. మరి 8 నెలలు గడిచింది. ఈ పనులను పూర్తి చేయాలని, ఈ పనుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. రామగుండం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించాలని కేసీఆర్ గారు 80 కోట్ల రూపాయల నిధులతోని లిఫ్ట్ను ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని వెంటనే పూర్తి చేయించేటువంటి దిశగా కార్యాచరణ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రామగుండం కార్పొరేషన్లో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు, సింగరేణి కార్మికులకు ప్రత్యేకమైనటువంటి వార్డును ఏర్పాటు చేయాలని కూడా ఆ రోజు అనుకున్నాం. అది పెండింగ్లో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డివిజన్కు కోటి కోటి రూపాయలను పెట్టి అన్ని డివిజన్లు అభివృద్ధి కావాలని ఆలోచన చేసినాం. ఆ నిధులను అదేవిధంగా కేటాయించాలని కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి ప్రారంభం చేసినటువంటి IT park పనులను ప్రారంభం చేయాలని, అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ కానీ, మల్టిపుల్ నాన్ వెజ్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ భవనాన్ని కానీ, వీటన్నింటినీ కూడా మధ్యలోనే ఎలక్షన్ కోడ్ మూలాన పనులను అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వీటన్నిటిని కూడా పూర్తి చేయడం కోసం నిధుల కేటాయింపు అవసరం ఉంటే అసెంబ్లీ వేదికగా మీ ముఖ్యమంత్రి గారిని అడగాలని కూడా శాసనసభ్యులకు ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతూ ఉన్నది. సింగరేణి డిఎంఎఫ్టి నిధులతోని, సిఎస్ఆర్ నిధులతోని రోడ్ల వెడల్పు కార్యక్రమాలను కూడా అనేకం చేసినాం. వాటన్నింటిని కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని, వీటి మీద తొందరగా ఈ కార్యాచరణ మీరు ప్రారంభం చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, గౌరవ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్ ముందు నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయం. ఒక శాసనసభ్యులకు అసెంబ్లీ వేదికగా మాట్లాడడానికి అవకాశం ఉన్నటువంటి సమయం. ఈ సమయంలో మన ప్రాంతం గురించి, మన ప్రాంతంలో అవసరం ఉన్నటువంటి నిధుల కోసం అసెంబ్లీ వేదికగా తప్పకుండా ఈ సమస్యల పరిష్కారం కోసం శాసనసభ్యులు మాట్లాడతారని మేము విశ్వసిస్తా ఉన్నాం. తప్పకుండా మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సింగరేణికి గుండె చప్పుడుగా, కార్మిక వర్గ ఆశాజ్యోతిగా, ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న ముండ్ల కిరీటం లాంటి సింగరేణి కార్యనిర్వహణను పూల కిరీటంలా C&MD L Balaram ధరించి ముందుకు కదులుతూ ఉన్నారని పలువురు పేర్కొన్నారు. ఈరోజు బలరాం పుట్టినరోజు సందర్భంగా యువజన కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి, జీడీకే 2 ఇంక్లైన్ ఐఎన్టీయూసీ నేత ఆరెపల్లి హరీష్ పుణ్య కార్యానికి పూనుకున్నారు. స్థానిక ప్రగతి నిస్సహాయుల కేంద్రంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు గాలి సునీత, బీనా సింగ్ తదితరులు ఉన్నారు.
మంచి కార్యక్రమాన్ని చేపట్టిన హరీష్కి, ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న C&MD Balaram గారికి మా మగువ తరపున, ఇంకా సింగరేణి మహిళా మండలి వాళ్ళ తరపున, గాంధీ ఫౌండేషన్ తరపున, ఈ పిల్లల తరపున జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాగే మీ బర్త్డేని ఇలానే మంచి మంచి కార్యక్రమాలతో జరుపుకోవాలని, నిజంగా ఇందాక సార్ చెప్పినట్టు ఒక ముళ్ళ కిరీటాన్ని కూడా పూల కిరీటం లాగా అధిరోహించి నిర్వహిస్తున్నటువంటి మీకు ఇంకా మంచి బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
చేవెళ్ల వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ను పూర్తిగా అమలు చేయాలని బీజేపీ ఎస్సీ మోర్చా నేత కాశీపేట శివాజీ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో శివాజీ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు జక్కుల నరహరి, పెద్దపల్లి రవీందర్, సులువ లక్ష్మీనరసయ్య, మహావాది రామన్న, కోడూరి రమేష్, మిట్టపల్లి సతీష్, మాదాసు సుధాకర్, దాసరి శ్రీనివాస్, బద్రి దేవేందర్, అందె రాజ్కుమార్ తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఆగస్టులో ఏదైతే చేవెళ్ళ వేదికగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ రిలీజ్ చేసిందో దాన్ని పూర్తిగా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో వాళ్ళు పెట్టిన అంశాలు ఏంటంటే అంటే, దామాషా ప్రకారం 18% ఎస్సీలకు, 12% ఎస్టీలకు, గవర్నమెంట్ సెక్టర్లో, ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడికి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. ఆ రిజర్వేషన్ తక్షణమే ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడున్న ఇంతకుముందు ప్రభుత్వము దళిత బంధు పేరుతో ఇచ్చే పథకాన్ని మార్చి 10 లక్షల నుంచి 12 లక్షలు చేసి అంబేద్కర్ అభయహస్తం పేరు మీద కొనసాగిస్తామని చెప్పారు. ఇంతవరకు దాని ఊసు లేదు, దాని మీద ప్లానింగ్ లేదు, దాని ప్రణాళిక లేదు, ఏది లేదు. దాన్ని కూడా ఇమీడియట్గా ఒక కమిటీ వేసి దాన్ని పూర్తిగా ఒక స్వరూపం తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా అసైన్డ్ భూములను రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇమీడియట్గా యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని కోరుకుంటా ఉన్నాము. 3 కార్పొరేషన్లు మాదిగ, మాల, వివిధ కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి కార్పొరేషన్లకు అమౌంట్ ప్రతి సంవత్సరం 75 కోట్ల 750 కోట్లు, 750 కోట్ల రూపాయలు బడ్జెట్ పెడతా అన్నారు. ఇంతవరకు ఇంతకుముందు పెట్టిన బడ్జెట్లో అటువంటి ప్రస్తావన లేదు. దాన్ని కూడా పూర్తిగా స్టడీ చేసి 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కార్పొరేషన్కి సంవత్సరానికి 750 కోట్లు ఖచ్చితంగా కంపల్సరీగా ఇవ్వాల్సిందే అని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ రెసిడెన్స్ హాస్టల్లో చదువుతున్న పిల్లలకు ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ప్రతి మండలంలో ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని వెంటనే ప్రవేశపెట్టాలి. ఎస్సీ విద్యార్థుల హాస్టల్లో సదుపాయాల కల్పన వెంటనే జరగాలి. విదేశాలలో చదువుతున్న ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కంపెన్సేషన్ ఫండ్ కింద లేదంటే వాళ్ళ చదువు కోసం ఇవ్వాల్సిన ఫండ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే అమలు చేయాలని, దానికి ఒక కార్యరూపం తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా పక్షాన డిమాండ్ చేస్తాం.
అమరుడిని స్మరిస్తూ సేవా స్ఫూర్తిని చాటి చెప్పడం అభినందనీయమని, సేవా రూపంలో అనుదీప్ జీవించే ఉన్నాడని రామగుండం లయన్స్ క్లబ్ మగువ ప్రెసిడెంట్ గాలి సునీత, సెక్రటరీ బీనా సింగ్ అన్నారు. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సూరపనేని రత్నశేఖర్రావు, శశికళ దంపతుల ముద్దుల కుమారుడు సూరపనేని అనుదీప్ 10వ వర్ధంతి రోజున ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ దంపతులు బాధతప్త హృదయంతో అనుదీప్ స్మారకంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయుల కేంద్రంలోని చిన్నారుల ఆకలి తీర్చడానికి పూనుకున్నారు. ఆ పిల్లలకు బియ్యం, వస్త్రాలను అందించారు. అనుదీప్కు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు పద్మ, భాగ్యలక్ష్మి తదితరులు ఉన్నారు.
He was my student. Unexpectedly it happened. So on this occasion, we all shall remember him, that his soul may rest peace in the world. So really it is a very heartfelt occasion, but also in order to remember him, today this great program has been arranged by our Shashikala teacher.
Singareni RG1 పరిధిలోని జీడీకే 2 ఇంక్లైన్లో గత 2 రోజుల క్రితం జరిగిన గని ప్రమాదంలో ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారని, ఈ ప్రమాదానికి కారకుడైన అండర్ మేనేజర్ భరత్పై చర్యలు తీసుకోవాలని AITUC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోసం, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గని వద్ద కార్మికులు పలు యూనియన్ల నేతలతో కలిసి ఏఐటీసీ నేతలు ఆందోళనకు దిగారు, ఆందోళన చేశారు. చివరకు అక్కడికి చేరుకున్న RG1 general manager Chintala Srinivas ఇచ్చిన హామీతో ఆందోళనను విరమించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు పర్లపల్లి రామస్వామి, మిట్ట శంకర్, ఎస్ వెంకటరెడ్డి, రవి, పెద్దెల్లి శంకర్తో పాటుగా బిఎంఎస్, టీబీజీకేఎస్, సిఐటి నాయకులు యాదగిరి సత్తయ్య, మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, వడ్డపల్లి శంకర్ తదితరులు ఉన్నారు.
అర్థం చేసుకోండి. రూప్ హోల్డింగ్ చేసిన మాత్రం కంపల్సరీ టెంపరీ సపోర్ట్ చేయాలి. చేస్తే అదే మనకే సేఫ్టీ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో మేనేజ్మెంట్కి వేరే ఉద్దేశం ఏం లేదు. అందరూ వర్కర్లని సంస్థ కన్నబిడ్డలా చూసుకుంటుంది. దీంట్లో ఏదో ఉత్పత్తి మీద ఆశ అని ఏం లేదు, ఉత్పత్తి డైరెక్షన్లో కంపెనీ పోతుందని ఏం లేదు. ఈ మైన్కున్న టార్గెట్ కూడా సుమారు 900 టన్స్ ఉన్నది. ఆల్మోస్ట్ 400 to 500 tons వస్తున్నది. 2 ఇయర్లో 3 మిషన్లలో అసలు యాక్చువల్ రెండే మిషన్ల వర్కింగ్స్ ఉన్నాయి. ఒక మిషన్ వాళ్ళు పెట్టలేకపోతున్నాం. దానికి కూడా మనం రెగ్యులర్ స్టోయింగ్ ఉంటే వర్కింగ్స్ పెడతాం. మనం ఆల్మోస్ట్ 400 to 500, 550 tons వస్తున్నాయి. అయితే ఈ గన్ని అంటే మనం సేఫ్గా నడుపుకుందాం. ప్రతి ఒక్క పని చేయడానికి మన విధి విధానం ఆల్రెడీ తయారు చేసుకున్నాం. ఎస్ఓపి అంటున్నాం, సిఓపి అంటున్నాం. దానికి అనుగుణంగా పనిచేసుకుంటూ safe operating procedures and code of practice వాటిని దయచేసి వాటిని చక్కగా వాడుకుంటూ మనము మైండ్ సేఫ్గా నడుపుకుందాం. అంతే తప్పించేసి దీనికి సంబంధించి వేరే అపోహలు కానీ ఆలోచనలు కానీ ఏమద్దు. ఈ గన్లో ఉన్న అందరు మంచి డిసిప్లిన్డ్ మ్యాన్ పవర్ ఉన్నారు. ఈ మైన్లో మంచి పని సంస్కృతి ఉన్న మైను, దీనికి ఉన్న మంచి పేరు నిలబెడుతూ మనం పని చేసుకోవాలని ఆకాంక్షిస్తూ.
ఎప్పుడో పూర్తయిన బసంత్ నగర్ సమీపంలో ఉన్న రైల్వే బ్రిడ్జిని తక్షణం ప్రారంభించాలని, దీన్ని ప్రారంభించకపోవడంలో ఆంతర్యం ఏమిటని బీఆర్ఎస్ నేత కౌశికరి నాయకత్వంలో బీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు ఉద్యమించారు. అయితే ఈ బ్రిడ్జి వద్ద ఆందోళన ఉపక్రమించే సమయంలో కౌశికారిని, కార్పొరేటర్ కౌశిక లతను రామగుండంలోని వారి నివాసంలో రామగుండం పోలీసులు గృహ నిర్బంధం చేశారు. కాగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు బసంతనగర్ రైల్వే బ్రిడ్జి వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించారు. వీరిని అంతర్గాం పోలీసులు అడ్డుకున్నారు. ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా కార్యకర్తలు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. బలవంతంగా పోలీసు వాహనాల్లోకి వీరందరినీ ఎక్కించారు. పోలీసులు హల్చల్ చేసిన క్రమములో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అదుపులోకి తీసుకున్న వీరందరినీ అంతర్గాం పోలీస్ స్టేషన్కు తరలించారు. సొంత పూచికత్తుతో విడుదల చేశారు.
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
కాంగ్రెస్ మండి వైఖరి, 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 కాంగ్రెస్ మండి వైఖరి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఫ్లైఓవర్ వెంటనే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. పోలీసు వాళ్ళు,
నశించాలి. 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 నశించాలి.
మా వాయిస్ కానీ ఇవ్వండి. మేము ఏం చేసినామే కానీ మీరు మమ్మల్ని
వాస్తవానికి కూడా ఆ మట్టి తొలగించి పబ్లిక్ అనుకూలంగా చేద్దామని అనుకుంటే కూడా పోలీసు వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేకుండా దొబ్బేసుకుని తీసుకుపోతారన్న. ఈ రోజున బ్రిడ్జి కంప్లీట్ అవుతుందన్న, ఇక్కడ యాక్సిడెంట్లు అవుతాయి. యాక్సిడెంట్లు అయితే పోలీసు వాళ్ళు బాధ్యత వహిస్తారా?
పోలీసులను దౌర్జన్యం పెట్టి మేము పబ్లిక్ కొరకు కొట్లాడుతాం.
వెళ్తామని చెప్పినాం కదా. ఓకే, అభిమానం కొద్దే మీరు చెప్పారు కదా, మేము వెళ్తున్నాం. వెళ్ళేదాకా కూడా మా వెహికల్స్ అయితే లేచినాము, కూర్చున్న వల్ల లేచినాం కదా. వెళ్ళేదాకా కూడా ఆగరా? మా వెహికల్ ఎక్కాలి కదా. ఇక్కడ ఎందుకు మాట్లాడద్దు? ఇది రోడ్డు కదా, ఇది ప్రజలకు ఇచ్చిన రోడ్డు కదా.
ఇది హైవే.
హైవే అయితే మేము ఎక్కడ ప్రాబ్లం చేస్తే పక్కకే ఉన్నాం కదా, మేము పక్కకే ఉన్నాం కదా.
హైవే కాడ ఉండొద్దు. ఈ రోజు ప్రివెంటివ్ మేడం, ఈ రోజు చెప్పింది కదా, కదా
హైవే అక్కడ ఉన్నది, హైవే అక్కడ ఉన్నది, మేము పక్కన.
మీరు బాగా ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. కావాలనే, అది కావాలనే, వాళ్ళంతా కావాలనే చేస్తున్నారు.
కావాలని మేము కావాలని చెయ్యం.
ఈ రోజు ప్రివెంటివ్ యాక్షన్ ఉంది అమ్మా, ఇక్కడికి రావద్దు.
ఆహా, మేము కావాలని ఎందుకు చేస్తాం? మీరే కావాలని అరెస్ట్ చేస్తారు, వట్టిగానే కావాలని. మీరు ఎవరి బల ఇట్లా చూస్తారో మాకు అర్థం కాదు. మీరు ఎవరి కోసం ఎవరు చెప్తే ఇట్లా చేస్తారు సార్? మేము ప్రజల కోసం కొట్లాడద్దా? ప్రజల కోసం కొట్లాడద్దా? బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు,
మీరు కూడా
బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఇక్కడ కౌశిక్ సార్ అన్న గారి ఆధ్వర్యం
ప్లీజ్ వెళ్ళిపోండి అంటున్నా. ఇది హైవే కదా, నేషనల్ హైవే కదా, నేషనల్ హైవే కింద ఆపి ఏం చేస్తారు? నేషనల్ హైవే కదా ఇది.
మాట్లాడండి సార్ మీరు.
మీరు మాట్లాడిన మాట పక్కకు.
ఎందుకు ఒక్కసారి పోతే అందరు జనాలు చచ్చిపోతుండ్రు, పోతుంటే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పి మేము ఇక్కడ ఇది తప్పకుండా ఇలా ఓపెనింగ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ మా ధర్నా చేస్తుంటే పోలీసులు దౌర్జన్యంతో అధికార పార్టీ అండ చూసుకొని దౌర్జన్యం చేసి ఇక్కడ మమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ధర్నా కూడా ఆర్గ్యుమెంట్ చేస్తాను కూడా హక్కు లేదు. మాట్లాడడానికి లేదు. జనాల కోసమే కదా, జనాల రోడ్డు మీద అందరూ తొందరగా ఓపెన్ చేయండి అని చెప్పినాము. దానికి కూడా ప్రాబ్లమేనా?
రామగుండం నియోజకవర్గంలో నిర్బంధమైన పాలన నడుస్తా ఉన్నది. ఇలా గత ప్రభుత్వం నిర్మించిన బ్రిడ్జ్ను ఓపెన్ చేయడానికి ఒక కొబ్బరికాయ కొట్టడానికి స్థానిక ఎమ్మెల్యేకు సమయం ఉంటలేదా? ఇంత అన్యాయం జరుగుతుందా? మనుషులు కనబడంగానే అరెస్ట్. ఇది ప్రజాపాలన ఎట్లయిందన్న? నిర్బంధమైన పాలన ఇది. ఇంత అన్యాయం జరుగుతుందా?
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మన బసంత్ నగర్ కాడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయి 6 నెలలు అవుతుంది, దాన్ని ఓపెన్ చేయాలని చెప్పి పోయిన వారం కూడా మేము అందరం కూడా వెలిసి అక్కడ మైసమ్మకు మొక్కి కనీసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలివచ్చే విధంగా ఉండాలి, లేకపోతే ఈ సోమవారం వరకు వాయిదా పెట్టినాం. ఈ వారం రోజుల లోపల మీరు అఫీషియల్గా ఓపెన్ చేసుకోండి.
లేకపోతే మేము సోమవారం రోజు వచ్చి మేమే అక్కడ ఉన్నటువంటి మట్టిని మేము తొలగించడం జరుగుతుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన పిలిపియడం జరిగింది. దానికి ఎటువంటి వారం రోజుల నుంచి ఎటువంటి కార్యక్రమం చేయకుండా గత 6 నెలల నుంచి అక్కడ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. బ్రిడ్జ్ అయినాక కూడా, బ్రిడ్జి కాక గత 15 ఏళ్ళకెళ్ళి ఇబ్బంది పడతా ఉన్నాం. అనేక యాక్సిడెంట్లు అయినాయి, అనేక మంది ప్రయాణికుల ప్రాణాలు కోల్పోయారు. అక్కడ సింగిల్ వే ఉండడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి గంటల గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని అంతటి కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, దాన్ని తొలగించండి, తొందరగా రోడ్ ఓపెన్ చేయండి అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కొద్దిగానన్నా సోయి లేకుండా, ప్రజలంటే ప్రేమ లేకుండా ఊర్లలో పొంటి తిరుక్కుంటా జల్సాలు చేసుకుంటారు అని చెప్పి రోడ్డుకో కొబ్బరికాయ, అసలు పాత బ్రిడ్జికి కొబ్బరికాయ కొట్టుడు కూడా అనవసరం. అది కట్టింది బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో అది పూర్తయింది. ఆ రోజు ఎన్నికల కోడ్ రావడం వల్ల దాన్ని ఓపెనింగ్ చేయలేదు. ఇవాళ 7 నెలల తర్వాత కూడా ఓపెనింగ్ చేయడానికి వాళ్లకు చేతులు రాక ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇవాళ ధర్నా పిలిపిస్తే ఇవాళ హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అక్కడికి వచ్చి నిరసన తెలిపే కార్యకర్తలను విచక్షణారహితంగా దాడి చేస్తూ ఉన్నారు. బ్రిడ్జి పారవశ్యం చేయండి అని చెప్పి నిరసన తెలపడానికి వస్తే కూడా ఈ విధంగా అరెస్టులు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు పోలీసులను ప్రేరేపించి ఈ విధంగా చేయడం ఇది చాలా శోచనీయం. ప్రజలందరూ దయచేసి గమనించాలి. ఆ చిన్న పనిని, అయిపోయిన పనిని ఓపెనింగ్ చేయడానికి కూడా ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులకు నిర్లక్ష్యం వహిస్తూ ఈ విధంగా అరెస్టులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఇవాళ ఆపుతారు కావచ్చు, రేపు ఎల్లుండి ఇంకా వారం రోజులు అయితే ఆపలేరు కదా. తప్పకుండా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు చెయ్యాలే, చెయ్యకపోతే ఆ మట్టిని మేమే ప్రజలందరూ కూడా తొలగించడం అనేది ఖాయం అని చెప్పేసి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఏదైతే ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్న సమస్యల మీద మీరు పూర్తిగా మనసు పెట్టి పనిచేయండి. అక్కర్రాని పనుల కోసం, మీ వ్యక్తిగత పనుల కోసం పోలీసును వాడుకోవడం, ఈ విధంగా చేయడం ఇది బాగా లేదు. ప్రజలందరూ కూడా దీన్ని హర్షించరు అని చెప్పి ప్రాంతంలో ఇవాళ వందలాది లారీలు మా ఎన్టీపీసీ గోదావరిఖని నుంచి బొగ్గు రవాణా కానీ మిగతాయి నడుస్తూ ఉంటాయి. యాక్చువల్గా రామగుండం లోకల్కి సంబంధించిన లారీలకు ఏదైతే టోల్ రుసుము ఇక్కడ బసంత్ నగర్ కాడ మినహాయింపు ఉండాలి. ఇవాళ విపరీతమైన ఛార్జీలు వసూలు చేస్తూ టోల్ మినహాయింపు స్థానికులకు లేకుండా, అదేవిధంగా ఇక్కడ సర్వీస్ రోడ్లు ఉంటేనే నువ్వు టోల్ వసూలు చేయాలి. గోదావరిఖనికి వెళ్ళి మొదలు పెడితే నీకు బసంత్ నగర్ వరకు సర్వీస్ రోడే లేదు, ఇంటరప్షన్ ఎక్కువ ఉన్నది. అది మామూలు రోడ్ కంటే అధ్వానంగా ఉండి రోడ్డు రిపేర్ చేయకుండా గుంతలు గుంతలు పెట్టి ఇవాళ దోసుకుంటా ఉన్నారు టోల్ పేరైనా. ఈ టోలును ఖచ్చితంగా లారీ ఓనర్లందరూ కూడా దయచేసి అందరం రండి, తప్పకుండా అందరం కలిసి ఈ యొక్క మీ టోల్ మినహాయింపును కానీ సర్వీస్ రోడ్ లేకుండా ఇవాళ టోల్ వసూలు చేస్తారు కాబట్టి టోలును కూడా మేము ముట్టడి చేస్తాం. లారీ ఓనర్లు, ఇక్కడ స్థానిక ట్రాక్టర్ ఓనర్లు అందరూ కూడా కలిసి పోదాం. మనకెందుకు మినహాయింపు ఇయ్యరో, సర్వీస్ రోడ్ లేని కారణంగా ప్రయాణికులకు కూడా టోల్ ఉండొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.